ఆత్మ సంబంధమైన వెలుగును యేసుక్రీస్తు ఇస్తే భౌతికమైన వెలుగును థామస్ ఆల్వా ఎడిసన్ ఇచ్చారు. ఆయన ఇచ్చే సాక్ష్యం ఒక్కటే, యేసుక్రీస్తు నా జీవితాన్ని వెలిగించాడు కాబట్టే నేను ప్రపంచాన్ని వెలిగించగలిగాను. పదివేల సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే, మీరు ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారు, పదివేల సార్లు ఫెయిల్ అయ్యారంటగా అంటే ఆయన నేను ఫెయిల్ అయ్యానని ఒప్పుకోడంట. నో నో నో, పదివేల సార్లు ప్రయత్నం చేశాను అంటాడంట. అంతే. ఫెయిల్ అయ్యాను అనేది మాత్రం అసలు ఆయన యాక్సెప్ట్ చేయడంట. నేను ఫెయిల్ అవ్వలా, డిఫరెంట్ వేస్లో నేను ప్రయత్నం చేశా, డిఫరెంట్ వేస్లో నేను ప్రయత్నం చేశాను. ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని నేను కనుక్కుంటూనే వచ్చాను. నెంబర్ వన్. నెంబర్ టూ, ప్రయత్నించిన ప్రతి ప్రయత్నం నన్ను విజయానికి చేరువ చేస్తూనే ఉంది.